ప్రపంచ కుబేరుల లిస్టులో ఈయన పేరుండేది. బాలీవుడ్ స్టార్ హీరోల నుంచి హీరోయిన్ల వరకు ఈయనతో పనిచేయడానికి క్యూ కట్టేవారు. కానీ ఆయన తీసుకున్న నిర్ణయాలతో సిచ్యువేషన్ తలకిందులైంది. అన్న ఆకాశానికి, తమ్ముడు పాతాళానికి వెళ్లిపోతున్నారు. ఇంతకీ ఎవరా అన్నదమ్ములు అనుకుంటున్నారా? వాళ్ళెవరో కాదు, అంబానీ బ్రదర్స్. వీరిని చూస్తే చాలా వింతగా ఉంటుంది. అన్నేమో సంపదను పెంచుకుంటూ పోతుంటే తమ్ముడు ఉన్న ఆస్తులను అమ్ముకునే దుస్థితికి వచ్చేశాడు. లాయర్ ఫీజుల కోసం ఏకంగా భార్య నగలు అమ్మాల్సిన పరిస్థితికి అనిల్ అంబానీ వచ్చేశాడంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏ మేరకు దిగజారిందో. అసలు అనిల్ అంబానీ అప్పుల్లో కూరుకుపోవడానికి కారణం ఏంటి? అనిల్ అంబానీని ఫ్రాడ్ అని ఎస్బీఐ ఎందుకు డిక్లేర్ చేసింది? ఈడీ కేసులు ఎందుకు అనిల్ అంబానీని మెడకు చుట్టుకున్నాయి? Watch the story. Anil Ambani ఈ పేరు ఒకప్పుడు టెలికాం మార్కెట్లో సంచలనం. రిలయన్స్ సిడిఎంఏ టెక్నాలజీ ఫోన్తో ఎన్నో సంచలనాలు నమోదు చేసిన టెక్ నేత. కానీ ఇప్పుడేమో మోసగాడిగా ముద్రపడిపోయాడు. ఒకప్పుడు ప్రపంచంలోనే ధనవంతుల జాబితాలో 6వ స్థానంలోనే నిలిచిన ఈ ధీరుడు ఇప్పుడు దివాళాతో పాతాళానికి పడిపోయాడు. దేశంలో ప్రముఖ వ్యాపారవేత్తలలో ఒకరుగా ఎదిగిన అనిల్ అంబానీ ఇప్పుడు పేదవాడిగా మారిపోయాడు. ఎస్ బ్యాంకుకు సంబంధించిన 3,000 కోట్ల స్కామ్ జరిగిందన్న ఆరోపణలతో అనిల్ అంబానీ కార్యక్రమాలపై ఈడీ దాడులు చేసింది. ఇక దేశంలోని అతి పెద్ద బ్యాంకు ఎస్బీఐ అతన్ని మోసగాడిగా ప్రకటించింది. ఈ పరిస్థితులు రావడానికి స్వయంగా అనిల్ అంబానీ తీసుకున్న నిర్ణయాలే కారణం. అనిల్ అంబానీ 1983లో రిలయన్స్ ఇండస్ట్రీలో కో సీఈఓగా చేరారు. రిలయన్స్ ఇండస్ట్రీని ఆయన తండ్రి ధీరూభాయ్ అంబానీనే స్థాపించారు. అనిల్ అంబానీ 1983లో పెన్సిల్వేనియా యూనివర్సిటీలో వార్డెన్ స్కూల్ నుండి బిజినెస్ అడ్మినిస్ట్రేటర్లో మాస్టర్ డిగ్రీ చేశారు. చదువు పూర్తయ్యాక తండ్రి స్థాపించిన వ్యాపార సామ్రాజ్యాన్ని అన్నతో కలిసి చూసుకునేవారు. అంతా బాగానే ఉంది అనుకున్న టైంలోనే అంటే 2002లో ధీరూభాయ్ అంబానీ తన వీలునామాపై సంతకం చేయకుండానే చనిపోయారు. తండ్రి మరణించిన తర్వాత అనిల్ను రిలయన్స్ ఇండస్ట్రీస్ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకుని ముఖేష్ను చైర్మన్గా నియమించారు. ఇక ఆ టైంలో రిలయన్స్ సంస్థ వాల్యూ 28,000 కోట్లు. ఇప్పుడు దీని వాల్యూ ఎంత పెరిగిందో తెలుసా? 19.84 ట్రిలియన్స్ కు. ఇక మ్యాటర్లోకొస్తే తండ్రి చనిపోయినప్పటి నుంచి అన్నదమ్ములిద్దరికీ పడేది కాదు. ఒక రకమైన ఆధిపత్య పోరు నడిచేది ఇద్దరి మధ్య. నేను పెద్దోడిని, నేను చెప్పేది నువ్వు వినాలి అంటూ అనిల్, నాకు కూడా ఇందులో వాటా ఉంది, నేనెందుకు నీ కింద ఉండాలి అంటూ ముఖేష్ ఉండేవారు. ఇక ఉండే కొద్దీ ఇద్దరి మధ్య గొడవలు పెరిగిపోతుండటంతో ఎక్కడ తన భర్త స్థాపించిన వ్యాపార సామ్రాజ్యం కూలిపోతుందోనని ధీరూభాయ్ అంబానీ భార్య కోకిల బెన్ భయపడింది. ఇక 2005లో అన్నదమ్ముల మధ్య గొడవలు మరింత పెరిగాయి.
గ్యాస్ సరఫరాకు సంబంధించిన అన్నదమ్ముల మధ్య గొడవ కోర్టుకు వెళ్లేలా చేసింది. చివరికి కంపెనీ రెండుగా చీలిపోయింది. అనిల్ టెలికాం, విద్యుత్ ఉత్పత్తి, ఆర్థిక సేవల వ్యాపారాలను తీసుకుంటే ముఖేష్ చమురు శుద్ధి, పెట్రోకెమికల్స్ వ్యాపారాలు తీసుకున్నారు. ఇక ఇద్దరూ కలిసి 2010 వరకు నాన్ కాంపీట్ ఒప్పందంపై కూడా సంతకం చేశారు. ఈ అగ్రిమెంట్ ప్రకారం ఒకే టైప్ వ్యాపారాన్ని పోటాపోటీగా పెట్టకూడదు. అంటే అన్నకు పోటీగా తమ్ముడు, తమ్ముడికి పోటీగా అన్న ఎటువంటి వ్యాపారాలు మొదలు పెట్టకూడదన్నమాట. ఇక వ్యాపారాలు వేరు అయిన తరువాత అనిల్ అంబానీ సరైన ప్రణాళిక, విజన్ లేకుండా అనిల్ అంబానీ ఎన్నో కంపెనీలను ఒకేసారి స్టార్ట్ చేశారు. టెలికాం, పవర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎంటర్టైన్మెంట్ రంగాలలో గొప్పగా సక్సెస్ సాధించాలని కలలు కన్నారు. కానీ ఈ కంపెనీలన్నీ అనుకున్న విజయం సాధించలేకపోయాయి. ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చులు, సరైన ప్రణాళికలు లేకపోవడం, పెట్టుబడికి తగిన రాబడి రాకపోవడం వల్ల కుబేరుడైన అనిల్ అంబానీ అప్పుల్లోకి నెట్టేశాయి. అప్పులు పెరిగిపోవడంతో ఒక కంపెనీ తర్వాత మరో కంపెనీని అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. 2008 నాటికి అనిల్ అంబానీకి చెందిన ADAG group లాభం దాదాపు 9,000 కోట్ల వరకు చేరింది. అయితే ఇందులో 75% లాభం కేవలం ఒకే కంపెనీ రిలయన్స్ కమ్యూనికేషన్ నుండే వచ్చింది. దీంతో అనిల్ అంబానీ మొత్తంగా రిలయన్స్ కమ్యూనికేషన్స్ మీదే ఆధారపడాల్సి వచ్చింది. అయితే రిలయన్స్ కమ్యూనికేషన్ అప్గ్రేడ్ చేయలేదు అనిల్ అంబానీ. ఫలితంగా మార్కెట్లోకి 4G టెక్నాలజీతో వచ్చిన వోడాఫోన్, ఎయిర్టెల్ వంటి టెలికాం దిగ్గజాలు రిలయన్స్ కమ్యూనికేషన్ని దెబ్బకొట్టింది. రిలయన్స్ అప్డేట్గా ఉండడంతో కస్టమర్స్ అందులో ఎయిర్టెల్, వోడాఫోన్కే పోర్ట్ అవడంతో రిలయన్స్ కమ్యూనికేషన్స్ అప్పుల్లో కూరుకుపోయింది. అయినా సరే అనిల్ అంబానీ ఏ మాత్రం ముందు చూపు లేకుండా చేతిలో ఉన్న డబ్బంతా ఎంటర్టైన్మెంట్లోనే పెట్టారు. అక్కడ అనుకున్నదంత రేంజ్లో సక్సెస్ కాలేదు. ఇక రిలయన్స్ కమ్యూనికేషన్ తర్వాత అనిల్ అంబానీ వ్యాపార సామ్రాజ్యానికి మరో తీవ్రమైన ఎదురుదెబ్బ రిలయన్స్ పవర్ రూపంలో వచ్చింది. ఈ సంస్థ దాద్రి, షాపూర్ ప్రాంతాల్లో రెండు గ్యాస్ ఆధారిత విద్యుత్ ప్లాంట్లను అభివృద్ధి చేసింది. ఇవి విద్యుత్ ఉత్పత్తి కోసం సహజ వాయువుపై పూర్తిగా ఆధారపడి ఉండేవి. అయితే అనిల్ అంబానీకి సహజ వాయువును సరఫరా చేయాల్సిన వ్యక్తి ఆయన అన్న ముఖేష్ అంబానీనే. వారి మధ్య ఉన్న విభజన ఒప్పందం ప్రకారం యూనిట్కు $2.34 ధరకు సహజ వాయువును రిలయన్స్ పవర్కు సరఫరా చేయాల్సిన నిర్ణయం బెడిసికొట్టింది. ముఖేష్ రేటును డబుల్ చేశాడు. ఇది అగ్రిమెంట్ బ్రీచ్ కిందే వస్తుందని అనిల్ బాంబే హైకోర్టులో ముఖేష్పై కేసు ఫైల్ చేశాడు. అయితే ముఖేష్ ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేయగా చివరకు సుప్రీంకోర్టు ముఖేష్కు అనుకూలంగా తీర్పిచ్చింది. దీంతో అనిల్ అంబానీకి ఖరీదైన మార్కెట్ రేటుకే గ్యాస్ కొనడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. ఇక ఈ పరిణామాల కారణంగా అనిల్ అంబానీ భవిష్యత్తు ఆశాకిరణం దాద్రి పవర్ ప్రాజెక్టు పూర్తిగా మూతపడిపోయింది. ఇది ఆయనకు వ్యక్తిగతంగా, వ్యాపారపరంగా గట్టి నష్టాలను మిగిల్చింది. ఇక 2015 నాటికి రిలయన్స్ క్యాపిటల్ మినహా అతని ఇతర కంపెనీలన్నీ మూతపడే దశలో ఉన్నాయి. పవర్, టెలికాం, ఎంటర్టైన్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో పెట్టిన భారీ పెట్టుబడులు అప్పులను మిగిల్చాయి. ఇక ఈ టైంలోనే అనిల్ అంబానీ గ్రూప్ కంపెనీలు ఎస్ బ్యాంక్ నుంచి 2017 నుంచి 2019 మధ్య 3,000 కోట్ల రూపాయల రుణం తీసుకున్నాయి. ఇందుకు ప్రతిఫలంగా అనిల్ అంబానీ గ్రూప్ బ్యాంక్ ప్రమోటర్లను ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చినట్లు ఆరోపణలొచ్చాయి. ఇప్పుడు దీనివల్ల ఈడీ అనిల్ అంబానీ కంపెనీలపై రైడ్ చేసింది. ఎస్ బ్యాంక్ మాజీ ప్రమోటర్లను లంచం ఇచ్చి ప్రాఫిట్లు తెచ్చుకుందామని అనిల్ అంబానీ చూసినారన్నది మెయిన్ ఎలిగేషన్. ఇక అలాగే రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరిట తీసుకున్న 10,000 కోట్ల రూపాయలను దారి మళ్లించాలనే ప్రధాన కారణం. దీనికి తోడు ఆర్కామ్, కెనరా బ్యాంకుల మధ్య 1000 కోట్ల రుణాల విషయంలో మోసాలు జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. ఇక వీటన్నిటిపై ఫోకస్ చేసింది ఈడీ. బ్యాంకులు జారీ చేసే అడిషనల్ టైర్ 1 బాండ్లు, రిలయన్స్ మ్యూచువల్ ఫండ్ 2,850 కోట్ల మేర పెట్టుబడులు పెట్టిందనే మరో ఆరోపణ. ఇక ఈ విషయంలో క్విడ్ ప్రోకోల్ పాల్పడిందని మరో అభియోగం. ఇక ఈ విషయంలో అనిల్ అంబానీ కంపెనీ ఇప్పటికే ఫ్రాడ్ చేసినట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తించింది. ఈ వ్యవహారంలో నిధులను దుర్వినియోగం చేసినట్లు గుర్తించామని ఆర్కామ్కు పంపిన లేఖలో స్పష్టం చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఆర్కామ్ నడుచుకున్నట్టు లేఖలో చెప్పింది. ఇక ఈడీ సోదాలకు ముందు పార్లమెంటులో కేంద్రం కీలక ప్రకటన చేసింది. ఈ వ్యవహారంపై సిబిఐకి ఫిర్యాదు చేసేందుకు ఎస్బీఐ రెడీ అవుతుందని, ఇందులోనే ఈడీ నుంచి అనిల్కు పిలుపు వచ్చింది. మరి ఈడీ విచారణలో అనిల్ ఎలాంటి కొత్త విషయాలు బయటపడతారో చూడాలి. ఇది పక్కన పెడితే 2007 అంటే కుటుంబం విడిపోయి రెండేళ్లు గడిచిన తర్వాత ఇద్దరు అన్నదమ్ముల మధ్య సంపద విలువల్లో డిఫరెన్స్ చాలా తక్కువ. ఫోర్బ్స్ 2007 ధనవంతుల జాబితాలను గమనిస్తే అనిల్ అంబానీ సంపద 45 బిలియన్ డాలర్లు, ముఖేష్ అంబానీ సంపద విలువ 49 బిలియన్ డాలర్లు. సంపద విలువ పరంగా 2006లో అనిల్ అంబానీ అన్న ముఖేష్ అంబానీని మించిపోయారు కూడా. దేశంలోని అత్యంత ధనవంతుల్లో అప్పుడు లక్ష్మీ మిట్టల్, అజీం ప్రేమ్జీ తర్వాత మూడో స్థానంలో ఉన్నారు. అప్పట్లో అనిల్ అంబానీ దగ్గర ఉన్న అన్న కన్నా 550 కోట్ల సంపద ఎక్కువగా ఉండేది. 12 ఏళ్ల తర్వాత అంటే ఇప్పుడేనేమో అన్నదమ్ముల సంపద పూర్తి వ్యతిరేక దిశల్లో ఉంది. ఫోర్బ్స్ రియల్ టైమ్ నెట్వర్క్ ప్రకారం 2019 మార్చిలో అనిల్ అంబానీ సంపద విలువ 1.9 బిలియన్ డాలర్లు, ఇండియన్ కరెన్సీలో దాదాపు 13,110 కోట్లు. 2007లో పోలిస్తే ఏకంగా 90% సంపద హరించుకుపోయింది. అదే టైంలో ముఖేష్ అంబానీ సంపద 54 బిలియన్ డాలర్లుగా ఇండియన్ కరెన్సీలో చెప్పుకుంటే దాదాపు 3,72,600 కోట్లు ఉంది. 2007లో పోలిస్తే సంపద 10% పెరిగింది. ఈ అప్పులు ఎస్బీఐ ఫ్రాడ్ అని తేల్చడంతో గతేడాది అనిల్ అంబానీ బిలియన్ డాలర్ల జాబితాలో చోటు కోల్పోయాడు కూడా. ఇక ముఖేష్ అంబానీ గత 12 ఏళ్ల కాలంలో రిలయన్స్ రిటైల్, రిలయన్స్ జియో వంటి కొత్త కొత్త వెంచర్లతో దూసుకెళ్లారు. ఆయిల్ అండ్ గ్యాస్ బిజినెస్ను మరింత విస్తరించారు. అదే సమయంలో అనిల్ అంబానీ తన సంపదను కోల్పోతూ వచ్చారు. టెలికాం వ్యాపారం దెబ్బతింది. తెలియని వ్యాపారాల్లో ఎంట్రీ ఇచ్చి చేతులు కాల్చుకున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫెన్స్ వ్యాపారాల్లోకి ప్రవేశించారు. దీంతో అప్పుల పాలయ్యారు. దూరదృష్టి, పట్టుదల అనే అంశాలు ముఖేష్ అంబానీని ఏ వ్యాపారంలోనైనా లీడర్గా నిలిపాయి. అనిల్ అంబానీ వేగంగా రాబడులను అందించే వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేసి నష్టపోయారు. అనిల్ చివరకు కుటుంబం నుంచి సంక్రమించే టెలికాం వ్యాపారాన్ని కూడా నిలబెట్టుకోలేకపోయారు. 2002లో ముఖేష్ అంబానీయే టెలికాం వ్యాపారాన్ని ప్రారంభించారు. ఆస్తుల పంపకంలో ఇది తమ్ముడికి వెళ్ళింది. అయితేనే ఆర్కామ్ ప్రారంభమైన దాదాపు 14 ఏళ్ల తర్వాత మళ్లీ రిలయన్స్ జియోను ఏర్పాటు చేశారు ముఖేష్ అంబానీ. దీన్ని కేవలం 3 ఏళ్ల కాలంలోనే టాప్ 3 టెలికాం సంస్థల్లో ఒకటిగా నిలిపారు. అన్న అపర కుబేరుడిగా మారుతుంటే తమ్ముడేమో పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయారు. ఎంతలా అప్పుల్లో మునిగారంటే ఇంట్లో ఒక్కప్పుడు లగ్జరీ కార్లు, ఫారిన్ కార్లు ఉండేవి. కానీ ఇప్పుడు 2-3 కార్లు తప్ప ఇంకేమీ లేవు. ప్రైవేట్ జెట్ను అమ్మేసుకున్నారు. అందరిలా సాధారణంగా లైన్లో ఫ్లైట్లో ఎక్కే దుస్థితికి వచ్చేశారు. ఇక ఆఖరికి తనపై ఉన్న కేసులను వాదించేందుకు లాయర్ ఫీజు చెల్లించడానికి కూడా డబ్బులు లేకపోవడం వల్ల అనిల్ అంబానీ తన భార్య బంగారు నగలను అమ్మేసుకోవాల్సి వచ్చింది. మరి ముందు చూపు లేకపోవడం వల్ల రాజ్యాలే కూలిపోతాయి అనడానికి అనిల్ అంబానీ జీవితం ఓ ఉదాహరణ. మీరేమంటారో కామెంట్ చేసేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.